Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Aruna.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ అరుణాచలేశ్వరుని వేడుకుంటున్నాను. రీసెంట్గా మేము తిరుపతి Arunachalam వెళ్ళిన వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నాను కదా. Arunachalam లో రెండవ రోజు అంటే మేము వెళ్ళిన నెక్స్ట్ డే దర్శనానికి రెడీ అయిపోయి కిందకు వచ్చేసామండి. టీ స్టాల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూసారా, ఒక చిన్న మట్టి కుండలో నిండుగా కుంకుమ వేసి కళ్ళు పెట్టి మధ్యలో ఒక త్రిశూలం పెట్టి ఒక అమ్మవారిలాగానే అలంకరించారు. అసలు చూడగానే నిండుగా అనిపించింది. మీకు జూమ్లో అంత పెద్దగా కనిపిస్తుంది కానీ అది చాలా చిన్న కుండ అండి, మన అరచేయి అంతే ఉంటుంది అంతే. కానీ చూడటానికి కళ్ళకి ఎంత నిండుగా అనిపిస్తుందో చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది చూసారా. ఇది మా ఊర్లో అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నేను చిన్నప్పుడు చూసేదాన్నండి, ఎక్కువగా ఉండేవి ఇవి. ప్రతి వీధికి వాటర్ ట్యాంక్స్ అయితే ఉండేవి. కానీ ఇప్పుడైతే మన ఆంధ్రాలో నేనైతే ఎక్కడా చూడలేదు, కనిపించలేదు కూడా. బట్ తిరువన్నామలైలో మాత్రం ఇంకా ఇలాంటి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయా అనిపించింది. సో మేమైతే దర్శనానికి రెడీ అయిపోయాము. ముందైతే ఫస్ట్ కిందకి దిగి టీ స్టాల్కి వచ్చాము. అక్కడ టీ తాగేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇది మేము ఆటోలో Giri pradakshina చేస్తున్నామండి. సో మొదటి లింగం దగ్గరికి వచ్చాము. ఆ లింగం లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ తెలుసు కదండి, Arunachalam లో మనం బయట వరకు ఎంతైనా వీడియో తీసుకోవచ్చు, బట్ లింగం లోపల మాత్రం ఫోన్స్ అస్సలు ఎలా ఉండదు. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల పంతులు గారు చూడకుండానో లేకపోతే పట్టించుకోకపోవడం వల్ల మేము తీసుంటాం. కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే మనం ఫోన్ ఆన్ చేసి వీడియో తీస్తున్నామని పంతులు గారు అంటే గుడి లోపల ఉన్న పంతులు గారు చూసారు అనుకోండి, అసలు నిర్దాక్షిణ్యంగా ఫోన్ తీసేసుకుంటున్నారు. అది లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే. ఇగో చూసారా, ఈ లోపల ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ ఒక బావి ఉంది. సో మేము ఇక్కడ తీయగలిగాము, ఇక్కడ ఎవరూ లేరు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ కాబట్టి. సో టెంపుల్ ఫ్రంట్కి వెళ్ళేసరికి ఇక్కడ బ్యాక్ సైడ్ వీడియోని మేము మాతో పాటు కొంతమంది లేడీస్ కూడా వచ్చారు. వాళ్ళలో ఒక ఆవిడ తీశారు. ఆవిడ్ని చూశారు. మేము అప్పటికి జస్ట్ తీసి ఫ్రంట్కి వచ్చేసాము. ఆవిడ్ని కెమెరాతో ఇలా ఫోన్లో వీడియో తీయడం చూసారండి. ఆయన అయితే చాలా గోల చేశారు. వెంటనే ఫోన్ తీసేసుకున్నారు కూడా, చాలాసేపు ఇవ్వలేదు. నాకు చాలా భయం వేసింది మా ఫోన్ కూడా తీసుకుంటారేమో అని. కానీ వెంటనే దర్శనం చేసుకొని మేము అక్కడి నుంచి వచ్చేసాము. అక్కడ మొదటి లింగం దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు రెండో లింగం, ఇది అగ్నిలింగం అండి. ఇక్కడికి వచ్చేసాము. మేము Giri pradakshina చేసేటప్పుడు ఒక్కొక్క లింగం రావడానికి కొంచెం టైం పట్టేది. కానీ ఇలా ఆటోలో వస్తుంటే జస్ట్ కొంచెం దూరంలోనే లింగం వచ్చేసినట్లుగా అనిపించేది. ప్రతి లింగానికి పెద్దగా దూరం ఉన్నట్టుగా అనిపించలేదు. స్టార్టింగ్ అన్నీ తొందరగా వచ్చాయి, కానీ లాస్ట్లో 1-2 మాత్రం కొంచెం దూరం అనిపించాయండి. ఇక మేము నెయ్యి దీపాలు తీసుకెళ్ళామని చెప్పాను కదా, చిన్న చిన్నవి. సో ప్రతి గుడి దగ్గర కూడా దీపాలు వెలిగించుకుంటూనే వెళ్తున్నాము. మాకు ఆల్రెడీ ముందు రోజు ఒక దర్శనం అయింది కదా, నెక్స్ట్ డే ఎలానో మేము Giri pradakshina చేస్తాము. అయినా సరే ఆటోలో మళ్ళీ Giri pradakshina చేస్తున్నాం. అంటే ఆటోలో లింగాలన్నీ దర్శించుకుంటున్నామండి. ఎందుకంటే మా నాన్నగారికి కొంచెం కాలు బాగాలేదు, సో ఆయన Giri pradakshina చేయలేరు. కేవలం మా నాన్నగారి కోసమే కాదు, పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు Giri pradakshina చేయలేరు కదా. సో వాళ్ళ కోసం కూడా మేము మళ్ళీ ఆటోలో ఈ లింగాలన్నిటినీ దర్శించుకుంటున్నాము. ప్లస్ ఇంకొకటి, మనం ఈ ఎండాకాలంలో డే టైం అయితే Giri pradakshina చేయలేము కదండి. అయితే ఎర్లీ మార్నింగ్ చేయాలి, లేదా నైట్ చేస్తారు, అంటే ఈవినింగ్ టైం చేస్తారు. ఈ లింగాలన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి మ్యాక్సిమం ఆ టైంలో. దర్శనాలు అయితే బయట నుంచి చూసుకోవడమే. ఇలా ఆటోలో Giri pradakshina అయితే మార్నింగ్ 8:30 9కి స్టార్ట్ అయ్యామండి. చక్కగా అన్ని లింగాలు ఓపెన్ చేసి ఉన్నాయి. సో అన్నిటినీ చక్కగా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ బ్రెడ్ బటర్ ఇస్తున్నారండి ప్రసాదం కింద, కొద్దిగా పైన షుగర్ కూడా వేసేస్తున్నారు. సో మనం ఏ గుళ్ళో అయినా ప్రసాదం ఖచ్చితంగా తీసుకోవాలి, ఎవరిచ్చినా సరే. సో అందుకని మేమందరం అక్కడ ప్రసాదం తీసుకొని తింటున్నాము. ఆ తర్వాత ఇంకొక లింగం దగ్గరికి వచ్చేసాము. ఇది నైరుతి లింగం అండి. మనం Giri pradakshina చేసేటప్పుడు ఈ నైరుతి లింగం దగ్గర చాలామంది కూర్చుంటారు. ఎందుకంటే ఇక్కడ విశాలంగా ఉంటుంది ప్లేస్, అలానే పక్కనే టీ స్టాల్స్ ఉంటాయి, చైర్స్ కూడా ఉంటాయి కూర్చోవడానికి. ఇలా ఆటోలో Giri pradakshina చేయటానికి అమౌంట్ కొంచెం తక్కువేనండి. ఎక్కువ మంది ఉంటే అమౌంట్ తక్కువగా తీసుకుంటారు. నాకు తెలిసి పర్ హెడ్ అయితే 50 రూపీస్ అలా పడతాయి, 50 to 70, 60 అలా పడతాయి. మేమందరం 8 మంది పెద్దవాళ్ళం ఉన్నాము, 5 పిల్లలు ఉన్నారు. మా అందరికీ కలిపి 1000 రూపీస్కి మేము ఆటో మాట్లాడుకుని వెళ్ళాము. ఇక్కడ మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఈ ఆటో వాడు మేము రూమ్లో నుంచి కిందకి దిగగానే అక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తూ, మేము ఆల్రెడీ దర్శనానికి వెళ్తామని తెలిసే వెయిట్ చేశాడేమో తెలియదు, కానీ సరే దిగగానే ఆటో రెడీగా ఉంది కదా అని చెప్పి మా అన్నయ్య నాన్న వాళ్ళు ఫస్ట్ దిగారు. సో వాళ్ళు మాట్లాడేశారనమాట. నాకు బాగా గుర్తు, లాస్ట్ టైం మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చినప్పుడు వాళ్ళు ఆటోలో Giri pradakshina చేశారు, మేము మామూలుగా కాలినడకన చేశాము. అప్పుడు వాళ్ళు మనిషికి 50 రూపీస్ తీసుకున్నారని నాకు చెప్పారు. సో నాకు అది గుర్తుండి నేను మా అన్నయ్యతో చెప్పాను. చెప్తే అప్పుడు ఏమర్థమైందంటే ఎంతమంది ఉన్నామో చూసి దాన్ని బట్టి పర్ హెడ్ 50 రూపీస్ అన్నట్టుగా లెక్క వేసి వాడికి 1000 రూపీస్కి మేము ఆటో మాట్లాడుకున్నామండి. కానీ ఆటో వాడు మమ్మల్ని చాలా మోసం చేశాడు. తీరా Giri pradakshina మొత్తం అయిపోయి మేము దిగిపోయిన తర్వాత మమ్మల్ని టెంపుల్ దగ్గరే డ్రాప్ చేసి 1200 ఇచ్చేదాకా ఊరుకోలేదు. 1500 అడిగాడు. అసలు నాకు ఏమొద్దు, డబ్బులు ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదనుకుని వెళ్ళిపోతున్నాడు. అసలు మేము మాట్లాడుకుందైతే Giri pradakshina చుట్టూ ఎన్ని లింగాలు ఉన్నాయో ఆ లింగాలన్నీ చూపించాలి. అలానే వారాహిదేవి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్, ఇలా ఒక 2-3 టెంపుల్స్ కూడా చెప్పామండి. వాడు స్టార్టింగ్లో ఒప్పుకున్నాడు కూడా ఇవన్నీ చూపిస్తానని. కానీ సడన్గా మీరు చాలా లేట్ చేశారు, 1500 మీరు ఇవ్వాల్సిందే, నేను తీసుకోనని చెప్పేసరికి మా అన్నయ్యకి బాగా కోపం వచ్చింది. అసలు టైం లిమిట్ మాకేం చెప్పలేదు, జస్ట్ ఈ టైంలో వచ్చేయాలని. ప్లస్ ఇంకొకటి, ప్రతి గుళ్ళో అంతంతసేపు మనం కూర్చోవడానికి అంత ఛాన్స్ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఎండ బాగా ఎక్కువ అవుతుంది, మేము పిల్లలతో ఉన్నాం కాబట్టి మేమేం అంతసేపు కూడా ఆయన్ని వెయిట్ చేయించలేదు. కాకపోతే ఒక్క Mokshamargam దగ్గరే కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే అక్కడ చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. సో నైట్ టైం ఏంటంటే ఒక్కొక్కసారి మాకు కనిపించలేదు, నైట్ టైం మోక్ష మార్గానికి వెళ్ళకుండానే వెళ్ళిపోయాము, ఆ ద్వారంలో నుంచి వెళ్ళకుండానే Giri pradakshina చేసేసాం. సెకండ్ టైం మాత్రం వెళ్ళాము, బట్ ఈసారి ఎలా అయినా అందరం వెళ్ళాలి, పిల్లలతో పాటు వచ్చాం కదా వెళ్ళాలి అనుకున్నాము. అక్కడ ఎంత పెద్ద లైన్ ఉన్నా సరే మేము అక్కడ ఒక్కచోటే వెయిట్ చేయించాం తనని. దానికి తను అలా మాట్లాడేసరికి ఇంకా మేము కూడా రివర్స్ చేసి సరే వెళ్ళిపో అంటే తను వెళ్ళలేక ఉండలేక అట్లా పక్కకెళ్ళి ఉన్నాడనమాట. సో పోనీలే అని చెప్పి మేమే 200 ఎక్స్ట్రా వేసి ఇంకా ఇచ్చేసాము. ఈ ఆటో వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మాకైతే జస్ట్ గిరి ప్రదక్షిణలో మనకి ఉన్న లింగాల దర్శనాలు మాత్రమే చేయించాడు, ఎక్స్ట్రాగా ఈ తిరువన్నామలైలో ఉన్న టెంపుల్స్కి అయితే తను తీసుకెళ్ళలేదు. పైగా మధ్యలో ఎక్కడైనా మంచి టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడ ఆపండి అని చెప్పి పదే పదే ఒకటికి 4 సార్లు చెప్పామండి. తనకి లేట్ అయిపోతుందేమో అని చెప్పి అంటున్నాడు, కానీ ఎక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర కూడా ఆపలేదు. ఆల్రెడీ చిన్న చిన్న పిల్లలతో ఉన్నాం కదా, సో ఆఫ్టర్నూన్ వరకు టిఫిన్ లేకుండా ఇలా తిరుగుతూ ఉండాలంటే కొంచెం కష్టం కదా. సో అక్కడ కూడా తను మమ్మల్ని అర్థం చేసుకోవాలి, మాకు అర్థం కాలేదు తను ఎందుకు ఆపట్లేదు. సర్లే తనకి తెలిసినవి ఏమన్నా మధ్యలో ఉంటాయేమో అక్కడ ఆపుతారనుకున్నాం. తీరా లాస్ట్కి వచ్చాక వాడంతా సీరియస్గా మాట్లాడుతుంటే అర్థమైంది. అందుకని టిఫిన్కి కూడా ఎక్కడ ఆపకుండా అంత స్పీడ్గా తీసుకొచ్చాడని సో కోపం అయితే వచ్చింది. కానీ ఏం చేస్తాం, మనం వచ్చింది దేవుడి దగ్గరికి కదా, మనం ఏం చేయలేము, అలాంటి వాళ్ళని ఆ దేవుడే శిక్షిస్తాడని చెప్పి ఇంకా వదిలేసాము. ఇలా మనం Giri pradakshina చేసేటప్పుడు లింగాల దర్శనం చేసుకుంటుంటే మధ్యలో మనకి ఒక వారాహి అమ్మవారి విగ్రహం ఉంటుందండి. చూడటానికైతే ఎంత నిండుగా ఉంటుందో, నిజంగా గూస్ బంప్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు పెట్టిన లైటింగ్ కూడా అలానే ఉంటుంది. మొత్తం కలర్స్ కలర్స్ ఫోకస్ లైట్స్ పెట్టారు. విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు కదా మీరే. చూడ్డానికి కొంచెం గంభీరంగా అనిపిస్తారు అమ్మవారు. అలాగే ఈ పక్కనే ఫ్లెక్సీ అదే గోడ పైన కూడా అమ్మవారివి కిరాత వారాహి, వజ్ర వారాహి అని చెప్పి రాసి ఉన్నాయండి. ప్రతి వారాహి అమ్మవారి రూపం కింద ఏదో కొంచెం మ్యాటర్ అయితే రాశారు, కానీ తమిళ్లో రాశారు. మనకైతే తమిళ్ రాదు కదా, చదవడానికి ట్రై చేశాను, నాకు చదవాలి అనిపించింది, బట్ లాంగ్వేజ్ ప్రాబ్లము. ఈ తిరువన్నామలైలో అంటే ఈ చెన్నైలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మన విజయవాడలో మన లాంగ్వేజ్ మన మదర్ టంగ్ Telugu అయినా సరే ఇంగ్లీష్లో ఖచ్చితంగా మనం రాస్తాం, ప్రతి నేమ్ బోర్డు పైన ఇంగ్లీష్ నేమ్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ జస్ట్ మనం Giri pradakshina చేసేటప్పుడు వచ్చే లింగాలకి అక్కడక్కడ మాత్రమే తమిళ్ అండ్ ఇంగ్లీష్ ఉంటుందండి. Telugu అయితే అసలు ఎక్కడా కనిపించదు ఇక్కడ. మిగతా గుళ్ళ దగ్గరికి వెళ్తే ఎక్కడా ఇంగ్లీష్ కూడా రాయలేదండి కనీసం. వీళ్ళు ఏంటంటే వీళ్ళ మాతృభాషకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారంట. వేరే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా అసలు కనిపించదు వీళ్ళ నేమ్ బోర్డ్స్ పైన. మేము వెళ్ళిన కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే అసలు మేము ఏ గుడికి వెళ్ళామో కూడా తెలియదండి. లోపల ఉన్న దేవుణ్ణి చూసిన తర్వాతే తెలిసేది. ఆ స్వామి పేరేంటో కూడా అర్థం అవ్వదు కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే జస్ట్ తమిళ్లో మాత్రమే పేర్లు ఉండేవి, వేరే లాంగ్వేజ్లో అసలు పేరే వేసేవారు కాదు. మెయిన్ ఏంటంటే వాళ్ళ మాతృభాష తమిళ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నారు వీళ్ళు. సో అందుకనే వేరే లాంగ్వేజ్ వేయకూడదని అనుకున్నారంట. ఇది నాకు ఆటోలో మా వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. సో అందుకనే నేను మీతో చెప్తున్నా. ఇక ఇప్పుడు మేము వచ్చిన టెంపుల్ అయితే ఆది అన్నామలై అండి. మనకి అన్నామలై టెంపుల్ ఉంది కదా, తిరువన్నామలై. సో అక్కడ మెయిన్ ఉన్న Arunachalam టెంపుల్ కన్నా ఇది మొదటగా ఉన్న గుడి అంట. చాలామంది చెప్తారు ఇది ఆది అన్నామలై అని. ఇక్కడ స్వామి కూడా అక్కడే ఉన్నట్టే ఉన్నారు. చాలా పెద్ద గుడి అండి ఇది, చిన్నది కాదు. ఈ గుడి లోపల ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ మాకు ఒక వృక్షం కనిపించిందండి. బయట అయితే మహాబిల్వ వృక్షం అని రాశారు. నాకంత అబ్జర్వేషన్ రాలేదు. బిల్వ వృక్షం అంటే అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది అనుకున్నా. మా అన్నయ్య ఎందుకో దగ్గరికి వెళ్ళి పర్టికులర్గా పరీక్షిస్తున్నాడు. ఎందుకు అలా చూస్తున్నావని అని చెప్తే, ఈ ఆకు చూసావా ఎలా ఉందో అంటున్నాడు. కానీ తనకి కూడా అంతగా అర్థం కాలేదు. సో అందరం కలిసి దగ్గర నుంచి చూస్తే పర్టికులర్గా అప్పుడు అర్థమైంది. మనకి మామూలుగా బిల్వ వృక్షానికైతే 3 ఆకులు కలిసి ఉంటాయి, అవును కదా. సో దాన్ని త్రిదళం త్రిగుణాకారం అని చెప్పి ఆ బిల్వ వృక్షాలు మనం ఎక్కువగా ఉపయోగిస్తాం పూజకి. కానీ ఇక్కడ వెరైటీగా ఒక్కొక్క ఆకుకి మొత్తం 10 ఉన్నాయండి. అంటే మనం ఒక్కొక్క బిల్వపత్రాన్ని ఒకదాని కింద ఒకటి 3 పెడితే మొత్తం ఎన్ని అవుతాయి? 9 ఆకులు అవుతాయి. ఆ 9కి కింద ఇంకొక ఆకు అటాచ్ అయింది. అంటే ఒక్కొక్క దానికి 10 ఆకులు కలిపి ఉన్నాయి, ఒక్కొక్క దానికి 12 ఉన్నాయి. సో ఒక్కటి మనం మామూలుగా చూసే బిల్వపత్రం లాగైతే లేదండి. సో అందుకే దీన్ని మహాబిల్వ వృక్షం అంటారనుకుంటా. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. దీనిని టచ్ చేయకూడదని రాసుంది, పక్కన గ్రిల్స్ కూడా పెట్టేశారు. మన వాళ్ళు ఎప్పుడైనా వెళ్తే చూడండి, ఆది అన్నామలై టెంపుల్లో ప్రదక్షిణ చేసేటప్పుడు కనిపిస్తుంది అది. నెక్స్ట్ మేము వాయులింగం దగ్గరికి వచ్చేసాము. ఈ గుళ్ళో కూడా స్వామి దర్శనం చేసుకున్నామండి. ప్రతి గుళ్ళో కూడా మనకి గర్భగుడిలో ఇక్కడ లైట్ ఎక్కడా కూడా ఉండదు. జస్ట్ పక్కన కొన్ని దీపాలు పెడతారు, ఆ దీపాల వెలుగులోనే చూడాలి. నైట్ టైం అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది. ప్లస్ గ్రిల్స్ వేసి ఉంటాయి, క్లోజ్గా డోర్ అయితే ఉండదు, గ్రిల్స్లో ఉంటారు స్వామి లోపల. కానీ డే టైం అయితే చాలా క్లియర్గా కనిపించింది. నెక్స్ట్ అసలైన Mokshamargam దగ్గరికి వచ్చేసాం మేము.
అసలు ఈ లైన్ చూసి వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నామండి, ఎందుకంటే ఎండ చాలా ఉంది. అమ్మో ఇంత పెద్ద లైనా, ఈ లైన్లో నించుంటే ఎప్పటికవుతుందా అనిపించింది. కానీ అందరం ఉన్నాం కదా, వెళ్ళిపోదాం అన్న సంఖ్య తక్కువగా ఉంది, పర్వాలేదు ఉందామన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో అందుకని చెప్పి అందరం లైన్లో ఉన్నాము. ఇక్కడే దాదాపు మాకు గంట పట్టేసిందండి ఈ లైన్లో నుంచి ముందుకు వచ్చేసరికి, అస్సలు కదలలేదు, చాలా టైం పట్టింది. ఈ మోక్షద్వారం వెళ్ళే దగ్గర ఇక్కడ ఒక శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉందండి. అక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకొని పక్కనే ఉన్న లైన్లో నించున్నాము. చాలామంది వెయిటింగ్ అనమాట ఆ ద్వారం లోపలికి వెళ్ళడానికి. కొంతమంది లావుగా ఉన్న వాళ్ళైతే భయపడి పక్కకి వెళ్ళిపోతున్నారు, అంటే బయటికి అసలు రాగలమా లేదా అని చెప్పి భయపడుతున్నారు. ఇక్కడ బోర్డ్ పైన అయితే క్లియర్గా రాసుంది, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అస్సలు లోపలికి వెళ్ళకండి అని చెప్పి, అలా భయపడేవాళ్ళు. సో ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఇలా స్ట్రైట్గా రాకుండా క్రాస్గా వస్తే ఈజీగా బయటికి వచ్చేయచ్చండి. ఈ మోక్షద్వారానికి సంబంధించి మనం కొన్ని కొన్ని రీల్స్లో షార్ట్స్లో కూడా చూస్తాం కదా, బాగా లావుగా ఉన్న వాళ్ళు దీని లోపలికి వెళ్ళి ఇరుక్కుపోయారు, మీకు ఏమన్నా పిచ్చా పైత్యమా, నమ్మకం ఉండాలి కానీ మూర్ఖత్వం ఉండకూడదు అని అంటే కొంతమంది ఇందులో స్ట్రక్ అయిపోయి ఆ రీల్స్ పెట్టేవారు అనమాట. దాన్ని చూసి కమెంట్స్ చాలామంది పెట్టేవారు, అలా పిచ్చి ఉండకూడదు, భక్తి ఉండాలి కానీ అలా ఉండకూడదు అని చెప్పి. ఇలా మాట్లాడే వాళ్ళకి సంబంధించి నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇది ప్రత్యక్ష సాక్ష్యం అసలు నేను చూపించేది. నేనైతే కిందకి వంగి చూడగానే నాకైతే ఊపిరాడినట్టుగా అనిపించింది, కొంచెం భయమేసింది. కానీ ఎట్లయినా రావాలి కదా అని చెప్పి క్రాస్గా వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత మా మామయ్య హెల్ప్ చేశారు, ఇంకా నేను బయటికి వచ్చేసాను. సన్నగా ఉన్నవాళ్ళు మాత్రమే రాగలరు అని కాదండి, లావుగా ఉన్న వాళ్ళు కూడా ఈ మోక్షద్వారం నుంచి బయటికి రావచ్చు. ఉదాహరణకి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈయన అంత సన్నగా అయితే లేరు కదా, చాలా లావుగా ఉన్నారు. ఆయన ఎలా అయినా రాగలను అని నమ్మకంగా అయితే వచ్చారు. అక్కడి వరకు కొంచెం అయితే వచ్చారు, కానీ ఆ తర్వాత చాలా ట్రై చేశారండి. ఇక బయట కూర్చొని మా మామయ్య ఎంకరేజ్ చేశారు, ఆయన అసలు అలా ఉండి కూడా రాగలను అనే నమ్మకంతో వచ్చినందుకు ఏం కాదు పర్వాలేదు రండి మీరు వచ్చేస్తారు వచ్చేస్తారని చెప్పి బయట నుంచి ఎంకరేజ్ చేస్తూ షోల్డర్స్ పట్టుకొని కొద్దిగా సపోర్ట్ ఇస్తున్నారు బయటికి లాగటానికి. మొత్తానికి ఆయనైతే బయటికి వచ్చేసారండి. నిజంగా షాకింగ్, అక్కడ ఉన్న వాళ్ళందరం చాలా షాక్ అయిపోయాం మేమైతే. ఆయన కూడా చాలా కష్టపడ్డారు, కానీ ఏమాత్రం భయపడలేదండి. ఎట్లా అయినా రాగలను అని అలానే చూసారా ఆయన ఎంత కష్టపడుతున్నారో, మొత్తానికి ట్రై చేస్తున్నారు, చాలా ట్రై చేశారు. ఇక్కడ ఏమీ లేదండి, చిన్న టెక్నిక్ అంతే. మనం ఎప్పుడు స్ట్రైట్గా రాకూడదు. ఆయన ఇప్పుడు ఎలా అయితే క్రాస్గా తిరిగారో ఆ క్రాస్గా తిరిగితే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే హ్యాండ్స్తో సపోర్ట్ చేసుకుంటూ బయటకు వచ్చేసేయచ్చు. ఇక ఇందులో నుంచి మా అన్నయ్య వాళ్ళ పాప అయితే మనందరం పడుకొని వస్తుంటే తనైతే చక్కగా నడుచుకుంటూ వచ్చేసింది లోపల నుంచి.
తను బయటికి నడుచుకుంటూ రాగానే మేము అందరం బాగా నవ్వుకున్నాము. చిన్న పిల్ల కదా, చక్కగా నడుచుకొని వచ్చేసింది. మా పిల్లలందరూ కూడా వచ్చారు, ఒక్క మా అన్నయ్య మాత్రం రాలేదండి. తను వంగి చూసేసరికి తనకి ఎందుకో కొంచెం దడగా అనిపించింది, భయం వేసిందంట. ఈ మధ్య మా అన్నయ్యకి కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉంది. సో ఆ భయంతో అమ్మో నేను రాను రానంటే రానన్నాడు. మా అన్నయ్య ఒక్కడే రాలేకపోయారు. మా నాన్న ఎలానో కొంచెం పెద్ద వయసు కాబట్టి నాన్న కూడా రాలేదు, అమ్మ మాత్రం వచ్చేసారు. ఇక ఆ మోక్ష ద్వారం దగ్గర గంట పైనే టైం అయిపోయిందండి. అక్కడి నుంచి చివరి లింగం ఈశాన్య లింగం దగ్గరికి వచ్చేసాము. ఇది మనకి గిరి ప్రదక్షిణలో వచ్చే లాస్ట్ లింగం అండి. ఈ గుడి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, ఏదో కడుతున్నారు, అందుకే కింద అంతా కొంచెం సిమెంట్ అది ఉంది. ఇక ప్రతి గుడి దగ్గర కూడా దీపాన్ని వెలిగిస్తున్నాం కదా. మా నాన్న అయితే ప్రతి గుడి దగ్గర మర్చిపోయి లోపల దాకా వెళ్ళిపోతున్నారు. నేను మళ్ళీ నాన్న దీపం అంటే అక్కడి నుంచి వస్తున్నారు. సో ప్రతి లింగం దగ్గర అలానే మర్చిపోతున్నారు. మా నాన్న ఏంటంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలండి. ఆయనకి కాలుకు ఆల్రెడీ చిన్న ఫ్రాక్చర్ అయింది రీసెంట్గా. ఆయన కరెక్ట్ వేలోనే వెళ్తున్నాడు. పక్కన ఉన్న ఆటో వాడు రాంగ్ వేలో రావడం వలన ఆయన కాలుకి చిన్న ఫ్రాక్చర్ అయింది. కాలు అలా ఉండి కూడా అక్కడ తిరుపతిలో అంత రష్గా లైన్లో ఉన్న 6 అవర్స్ దర్శనం టైం పట్టినా సరే చక్కగా స్వామి దర్శనానికి వచ్చారు. ఇక్కడ తిరువన్నామలైలో మీకు తెలియంది కాదు, మనకి తిరువన్నామలై గుడి లోపల ఎంత నడవాలో తెలుసు కదా. సో అంత దర్శనానికి 3 రోజులు మాతో పాటు 3 దర్శనాలు చేసుకున్నారండి మా నాన్న. తన కాలుకి ఆల్రెడీ కట్టు కూడా కట్టి ఉందన్నమాట. అది రోజు డ్రెస్సింగ్ చేసుకుంటూ మార్చుకుంటూ ఉంటున్నారు. అలానే వచ్చారు. అయినా సరే ఆ స్వామి దయ వల్ల మా నాన్న ఎప్పుడు ఇలానే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్ని లింగాల దర్శనం అయిపోయిన తర్వాత కరెక్ట్గా గుడి గోపురం దగ్గర దింపేసి ఆటో వాడు పేచీ మొదలు పెట్టాడు. ఆల్రెడీ నేను చెప్పాను కదా మధ్యలో. సో ఇలా చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఏమో 1000 రూపీస్కి మేము మాట్లాడితే ఇక్కడికి వచ్చేసరికి ఎక్స్ట్రా అడిగాడు. ఆల్రెడీ జరిగిందంతా మీకు చెప్పాను కదండి. సో ఆటో వాళ్ళతో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆటోలో Giri pradakshina అయిపోగానే రూమ్కి వెళ్ళడం కాదండి, అలా Giri pradakshina చేయగానే ముందు స్వామి దర్శనానికి వెళ్ళాలి. సో ఇప్పుడైతే మేము ఈస్ట్ గోపురం దగ్గర ఆటో వాడు ఆపేశాడనమాట. అక్కడి నుంచి నడుచుకుంటూ లోపల దర్శనానికి అయితే వెళ్తున్నామండి. మేము పిల్లలతో వచ్చాం కదా. ఈ చుట్టుపక్కల ఉన్న షాపింగ్ అంతా చూసి వాళ్ళు నాకు అది కొను ఇది కొను అని అడుగుతూనే ఉన్నారు. మేమైతే ఇప్పుడు కొంటాను తర్వాత కొంటాను అని చెప్పి ఎట్లట్లా మేనేజ్ చేసుకొని వస్తున్నాము, ఎందుకంటే టైం సెట్ అవ్వట్లేదు. మొత్తానికి మేము ట్రైన్కి నెక్స్ట్ డే Giri pradakshina అంటే లాస్ట్ డే, మేము అక్కడి నుంచి రిటర్న్ వచ్చే లాస్ట్ డే ముందు నైట్ 9 10 అయింది. ఆ టైంలో వాళ్ళకి మొత్తానికి షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసాము. కాలినడకన Giri pradakshina చేయలేము అనుకున్న వాళ్ళు లేదా చిన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు ఇలా కూడా ఆటోలో Giri pradakshina చేయొచ్చండి.
మేమైతే రెండో రోజు కూడా స్వామికి చక్కగా Giri pradakshina చేసుకున్నాము. దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నాం. ఇలా రెండో రోజు ఉదయం స్వామి దర్శనం చేసుకున్నాక రూమ్లో ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ కొన్ని టెంపుల్స్కి వెళ్ళామండి. నాకు తెలిసి అవి చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియో. ఆ గుళ్ళు కూడా చాలా బాగున్నాయండి. ముఖ్యంగా అయితే వారాహి టెంపుల్, అలాగే పచ్చని అమ్మాన్, ఇలా కొన్ని గుళ్ళకి వెళ్ళాము. ఇవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే వీడియోని ఒక్క లైక్ చేసి నా కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ అరుణాచలేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.